నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో హైలీ సెన్సిటివ్ మైండ్ వాళ్ళ కోసం. సెన్సిటివ్ మైండ్ లేకుండా ఎవ్వరూ లేరు. మనందరం సెన్సిటివ్ మైండ్ వాళ్ళమే. కానీ ఇందులో హైలీ సెన్సిటివ్ మైండ్ వాళ్ళు కొందరుంటారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. వీళ్ళు మన చుట్టుపక్కల ఉండొచ్చు, మన కుటుంబంలోనూ ఉండొచ్చు. వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత ఒకవేళ మీరు కూడా హైలీ సెన్సిటివ్ అయినట్లయితే ఎలా బయటపడాలో తెలుసుకోండి. మీరు ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఎమోషనల్ అవుతుంటే మీరు హైలీ సెన్సిటివ్ అని అర్థం. వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే వీళ్ళు చాలా త్వరగా హర్ట్ అవుతారు. అలాగే చాలా సమయం వరకు బాధపడుతూనే ఉంటారు ఒక విషయం గురించి. కారణం ఏమై ఉంటాయి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాము. హైలీ సెన్సిటివ్ వాళ్ళు చాలా డీప్గా ఆలోచిస్తారు. మనందరం డీప్గానే ఆలోచిస్తాం, కానీ వీళ్ళు ఇంకా డీప్గా ఆలోచిస్తారు. వీళ్ళు దాంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోతారు. తర్వాత ఓవర్ థింక్ చేస్తారు. చిన్న చిన్న విషయాలను, చిన్న మాటలను కూడా ఎప్పుడన్నది, ఏమన్నది, నిన్నేమన్నది, మొన్నేమన్నది, ఎలా మొహం పెట్టుకున్నారు అన్నది, ఎందుకన్నది, నిదానంగా అన్నదా పెద్దగా అన్నదా, దాని వెనక ఏముంది, ఏ కారణంతో అన్నది, ఇలా డీటెయిల్గా వెళుతుంటారు. వీళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చాలా టైం తీసుకుంటారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని చాలా డీప్గా ఆలోచిస్తారు కనుక వీళ్ళు నిర్ణయాలు త్వరగా తీసుకోలేరు. కంప్లీట్గా విషయం తెలుసుకున్నామా లేదా, ఇంకా ఏమైనా తెలుసుకోవాల్సింది ఏమైనా ఉందా అనే కోణంలో ఆలోచిస్తారు. అలా పూర్తి డీటెయిల్స్ తీసుకున్నాక సాటిస్ఫై అయిన తర్వాతే నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ పొరపాటున వీళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పైతే చాలా ఎక్కువగా బాధపడుతుంటారు. అలాగే వీళ్ళు ఓవర్గా ఫీల్ అవుతుంటారు. సంతోషం కలిగినా ఎక్కువగా ఫీల్ అయ్యేది వీళ్ళే. దుఃఖం కానీ సంతోషం కానీ అతిగా ఫీల్ అవడం అనేది మంచిది కాదు. అలాగే వీళ్ళు మానసికంగా ఎక్కువగా ఒత్తిడి తెచ్చే సిచ్యువేషన్ను అవాయిడ్ చేస్తుంటారు. వీళ్ళకి తెలుసు ఈ విషయాల మీద ఎక్కువ స్ట్రెస్ ఉంటుందని. స్ట్రెస్ ఎక్కువగా ఉండే విషయాల జోలికి వెళ్ళరు. తర్వాత వీళ్ళు త్వరగా హర్ట్ అవుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ చేస్తే అవతల వ్యక్తి ఫోన్ ఎత్తలేదు అనుకోండి, వెంటనే హర్ట్ అయిపోతారు. మాటల్లో తేడా కనపడినా, ఎక్స్ప్రెషన్స్ అటు ఇటు అయినా, మాట వినకపోయినా అప్సెట్ అయిపోతారు. చిన్న చిన్న విషయాలకు కూడా ఈజీగా అప్సెట్ అయిపోతుంటారు. చిన్న పిల్లలలాగా అన్నమాట.
నాదే నడవాలి, నేను చెప్పినట్లే జరగాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళు డీప్గా ఎమోషనల్గా ఫీల్ అవుతుంటారు. అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేకపోయినప్పటికీ వీళ్ళు మాత్రం ఎక్కువగా ఫీల్ అవుతుంటారు. ఎవరన్నా ప్రేమతో ఇష్టంతో మాట్లాడినా వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అలాగే ఏదైనా బిజీ వలన సరిగ్గా మాట్లాడకపోయినా చాలా తీవ్రంగా బాధపడుతూ ఉంటారు. చాలా చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడుతూ ఉంటారు. అంటే వీళ్లకు ప్రతి విషయాన్ని చాలా డీప్గా తీసుకోవడం ఒక అలవాటుగా ఉంటుంది. అలాగే ఇతరులకు ఏదైనా హెల్ప్ చేయాలన్నా, ఏదైనా విషయం గురించి మంచి చెప్పాలన్నా చాలా డీప్గా వెళ్తారు. ఏ చిన్న మాటనైనా క్యాజువల్గా అన్నా వీళ్ళు చాలా హర్ట్ అవుతారు. ఇలా త్వరగా హర్ట్ అవ్వడం, డీప్గా ఆలోచించడం, త్వరగా దుఃఖపడటం, బాధపడటం, ఏడవడం, ఎవరితోనైనా గొడవ పడడం, రిలేషన్షిప్ పాడవడం లాంటివి ఉంటే మీరు అర్థం చేసుకోండి, మీరు హైలీ సెన్సిటివ్ పర్సన్ అని. ఇది మీకు మీరుగా అర్థం చేసుకోవాలి. అలాగే మీతో కలిసి ఉంటున్న వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అసలు ఒక వ్యక్తి హైలీ సెన్సిటివ్గా ఎందుకు అవుతాడు అంటే ఎక్కువగా బాల్యంలో ఉన్న పరిస్థితులను బట్టి ఉంటుంది. చిన్నప్పుడు ఒంటరిగా ఫీల్ అయినా, పేరెంట్స్ ప్రభావం ఎక్కువగా ఆ పిల్లవాడిపైన చూపినా, ఎక్కువగా డిసిప్లిన్కు, కండిషన్స్కు, బౌండరీ లైన్స్కు లోబడి ఆ పిల్లవాడు జీవించిన, బాగా కష్టాల్లో ఉన్న పేరెంట్స్ ఆ పిల్లవాడికున్న ఎమోషన్స్ ప్రభావం ఎక్కువగా పడి హైలీ సెన్సిటివ్గా మారతారు. అలాగే టెన్షన్ కూడా ఒక కారణం. ఎక్కువ వర్క్ లోడున్న, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్ లెవెల్లో డిస్కంఫర్ట్గా ఉంటే పరిస్థితులు కూడా మిమ్మల్ని ఎక్కువ సెన్సిటివ్గా చేస్తుంది. అలాగే వైలెన్స్ కూడా మరొక కారణం. మిమ్మల్ని ఎవరైనా ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ హింసించినా ఎక్కువ బాధకు, ఎమోషనల్కు గురిచేస్తుంది, ఎక్కువ సెన్సిటివ్కు కారణమవుతుంది. అలాగే మీ తల్లిదండ్రుల జీన్స్ను బట్టి కూడా మీరు హైలీ సెన్సిటివ్ అవ్వచ్చు. పేరెంట్స్ హిస్టరీని బట్టి, జీన్స్ను బట్టి కూడా ఇలా అవుతుంటారు. తల్లి గర్భం దాల్చినప్పుడు తల్లి చాలా ఎమోషనల్ ఫీలింగ్స్తో ఉంటే అవి బిడ్డకు కూడా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. లైఫ్లో బ్యాడ్ ఈవెంట్స్ ఏమైనా జరిగినా కూడా సెన్సిటివ్ అవ్వచ్చు. బ్యాడ్ ఈవెంట్స్ అంటే అందరికీ జరుగుతుంటాయి. ఫెయిల్యూర్స్, మోసం చేయడం లాంటి వాటి వలన కొందరికి చాలా ఫీల్ కలుగుతుంది. ఈ ఫీల్లో చాలా సెన్సిటివ్ అయ్యే అవకాశం ఉంది. విన్నారు కదా, ఇలాంటి కారణాల వలన హైలీ సెన్సిటివ్గా అవుతుంటారు. మరి ఈ హైలీ సెన్సిటివ్ నుండి బయటపడే మార్గాలు లేవంటారా? అంటే ఖచ్చితంగా ఉన్నాయి. అవేంటంటే మీకు మీరుగా సమయాన్ని తీసుకోవడం చాలా అవసరం. దీనివల్ల మీకు మీరుగా అర్థం చేసుకోగలరు.
మీకు ఏది మంచిది ఏది చెడు అని ఆలోచిస్తారు. ఏ విషయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఏ మనిషి వలన మీకు ఇబ్బంది కలుగుతుంది, అసలు వాస్తవంగా తప్పెవరిది, అంత బాధపడాల్సిన విషయమేనా అని ఆ సిచ్యువేషన్ని కొంత అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ ఇతరుల గురించి వారి విషయాల మీద టైం స్పెండ్ చేయాల్సిన పని లేదు. మీ గురించి సమయం తీసుకోండి. ఇతరులతో బిజీగా ఉండాల్సిన పని లేదు. నీ సెల్ఫ్ అండర్స్టాండింగ్ డెవలప్ కోసం సమయం ఇవ్వు. సెల్ఫ్ అండర్స్టాండ్ డెవలప్ చేసుకోకపోతే హైలీ సెన్సిటివ్గా ఫీల్ అవుతారు. హైలీ సెన్సిటివ్ వాళ్ళు వాళ్ళకొచ్చిన ఎమోషనల్ ఫీలింగ్స్ను ఇతరులతో వెంటనే చెప్పడం, కొంతమంది వెంటనే ఇతరులతో గొడవ పడటం చేస్తుంటారు. దీనివలన ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. మరికొంతమంది ఇలాంటి సమస్యలను బయటకు ఎక్స్ప్రెస్ చేయకుండా తమలోనే దాచుకుంటారు, లోలోపల బాధపడుతూ ఉంటారు. ఇది రెండూ మంచిది కాదు. నీకున్న సమస్యను ఎక్స్ప్రెస్ చేసిన సమస్యే, లేకపోతే లోపల దాచుకున్న సమస్య అని అనుకున్నప్పుడు మీకు మీరుగా సమయాన్ని తీసుకుని అర్థం చేసుకోండి. సమస్యలో బలాన్ని బలహీనతను అర్థం చేసుకోండి. దీని ద్వారా నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. తర్వాత ఏదైనా విషయం లేక చెడ్డ వార్త నీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు క్లారిటీగా దాని నిజస్వరూపాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏ విషయమైనా వెంటనే రియాక్ట్ కాకండి, హట్ అవ్వకండి. అలాగే ఇతరులు నిన్ను హట్ చేయాలనుకుంటున్నారని ప్రతి ఒక్కరిని అనుమానంగా చూడకండి. నీ దగ్గరికి వచ్చిన సమస్యను కానీ విషయం కానీ ప్రశాంతంగా సావధానంగా ఆలోచించండి. గాబరా పడకండి. ఏదో చేసేయాలి, వెంటనే చెయ్యాలి, ఏదో ఒకటి చేసేయాలని తొందరపడకండి. అప్పుడే ఒక మంచి ఆరోగ్యకరమైన, ఆలోచనకరమైన, ప్రశాంతవంతమైన జీవితం జీవించగలరు. అలాగే హైలీ సెన్సిటివ్ ఫీల్ కలిగిన వ్యక్తులు డిమ్ పవర్ ఉన్న లైటింగ్లో ఉండడానికి ప్రయత్నించండి. వీళ్లకు ఎక్కువగా లైట్ పవర్ ఉన్న ప్లేస్ మంచిది కాదు. లో లైట్లో కంఫర్ట్ ఫీల్ ఉంటుంది, నార్మల్ మూడ్ ఉంటుంది. అలాగే వీళ్ళు పెద్ద పెద్ద శబ్దాలు వినడం కూడా అంత మంచిది కాదు. అల్లరి ఆటపాటలతో ఉన్న ప్లేసులను కాకుండా మనసుకు ఉల్లాసంగా ఉండే ప్లేస్లో గడపడానికి సమయం ఇవ్వండి. వీటి వలన మీ సెన్సిటివిటీ బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగే మీరు ఉండే పరిసరాలలో మీ మనసులోకి ఎక్కువ విషయాలు రానివ్వకండి. అనవసర విషయాలు, ఇతర విషయాలు, పనికి మాలిన విషయాలు మీ దగ్గరికి రాకుండా చూసుకోండి. వీటి వలన మీ మానసిక ఒత్తిడి పెరుగుతుందే కానీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇన్స్పైరింగ్ బుక్స్ బాగా చదవాలి. మేనేజ్మెంట్ ఆర్ లీడర్షిప్ ఎలా చేయాలో దానికి సంబంధించిన బుక్స్ చదవండి.
వీటి వల్ల మీకు నిదానంగా హై సెన్సిటివ్ తగ్గుతూ ఉంటుంది, రియాలిటీలోకి రావడం జరుగుతుంది. కోపం బాగా వచ్చినప్పుడు దాన్ని ఎలా పోగొట్టుకోవాలో ఆలోచించండి. దానికి కొంత సమయం ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే యోగా చేయడం, మెడిటేషన్ చేయడం, ఆసనాలు వేయడం, బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేయడం ద్వారా చాలా వరకు నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా నేను అసలే సెన్సిటివ్ అని, నేను ప్రతిదానికి త్వరగా హట్ అవుతాను అని, ఎక్కువగా ఎమోషన్ అవుతుంటుంటానని పదే పదే అనకూడదు. ఇది మెంటల్లీ హ్యాబిట్గా అయిపోతుంది. మీరు ఎప్పుడు అనుకోవాలి నేను మెంటల్లీ స్ట్రాంగ్ అని. అలాగే నేను కొంత ఎమోషనల్ అయినప్పటికీ కొంత సమయం తర్వాత స్ట్రాంగ్లీ డెసిషన్ తీసుకుంటాను అని ఎప్పుడూ అనుకోవాలి. ఇలా అనుకోవడం వలన మీలో ఉన్న హైలీ సెన్సిటివ్నెస్ తగ్గుతూ ఉంటుంది. ఎమోషనల్లీ స్ట్రాంగ్ అవుతారు. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని. ఇలా ఈ కొన్ని టిప్స్ పాటించడం వలన నాకు నేను ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నాననే ధైర్యం వచ్చింది. నా ద్వారా మీకు కూడా తెలియజేయాలనే చిన్న అభిప్రాయంతో కొన్ని మాటలు మీకు చెప్పాను. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.